బయటపడడం జరిగింది దాని గురించి మొత్తం నిన్నటి నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం తర్వాత రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా దాన్ని ఛేదించే పనులు నిమగ్నమై ఉన్నారు కరెక్ట్గా గా మనకి నిన్న అనుమానాల ప్రకారం ఆ యువతిని పిరియడ్ వచ్చి ఎనిమిది సుమారు ఎనిమిది గంటల సమీపంలో గండికోటకి వాహనం మీద తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ లాడ్జ్లో రెండు గంటలు ఇద్దరు గడిపారు గడిపిన తర్వాత గండికోట గుమ్మం దగ్గరలో కోట గుమ్మం దగ్గరలో పది గంటల నలభై నిమిషాలకి విడిచిపెట్టి ఆయన పిరియడ్ వెళ్ళిపోవడం జరిగింది తర్వాత పదకొండు గంటల సమీపంలో ఈ రంగనాయక స్వామి మందిరంలో ఆమె బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ ఉంటామని తర్వాత ఏం జరిగిందనేది తెలియదు నిన్న పొద్దుట ఆమె శవమై మనకి ఇక్కడ ఈ స్వామి ఆలయం వెనక భాగంలో ఆమె శవం పడి ఉండటం ఆమె అంటే టాప్ పైన వేసుకునే వస్త్రాలు పోలిసి వేసి ఉండటం అన్నీ చాలా దిగ్భ్రాంతి కలిగించింది దీని మీద మనం అన్ని కోణాలలో ప్రస్తుతం దాని అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాం దీనికి సంబంధించి మనకి కీలకమైన క్లూలు ఈరోజు ఉదయం మనకు లభించడం జరిగింది ఇంతవరకు మనం అంటే ప్రామాణికంగా మనం చెప్పగలిగింది ఏంటంటే ఆమె హత్య చేయటం ఆమె యొక్క ప్రియుడు పాత్ర అనేది ఏమాత్రం లేదు అది మనం రూల్ అవుట్ చేసాం ఎవరు చేశారనే దాని మీద అయితే మనం ఖచ్చితమైన క్లూస్ అయితే మనకి ఈ రోజు ఉదయం లభించడం జరిగింది ఉదయం కూడా కాదు మేము ఇక్కడికి వచ్చిన వచ్చే సమయంలోనే మాకు లభించాయి అదేమిటనేది పూర్తిగా చేదించిన తర్వాత నాకు రేపు నేను సీఎం ప్రోగ్రామ్ ఉండటం వల్ల నేను ఇప్పుడు వెళ్ళిపో నేను కర్నూలు నంద్యాల వెళ్లాల్సి ఉంది మీకు సాయంత్రానికి ఎస్పీ గారు చెంబల్ మడుగులోని ఎస్పీ గారు డిఎస్పీ గారు నా యొక్క ఏంటంటే నాకు ఒక ప్రగాఢ ఆత్మవిశ్వాసం ఏంటంటే మనకున్న క్లూస్ దృశ్యం మనకి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఈ యొక్క కేసు ఏదైతే ఉందో పూర్తిగా మనం ఛేదించే అవకాశం ఉంది మీకు ఈరోజు సాయంత్రం తొమ్మిది గంటల లోపు ఎస్పీ గారు డిఎస్పీ గారు మీకు పూర్తి వివరాలు తెలియజాము